మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లక్ష్మీకాంతాపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ చిలుకూరి మహేష్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన గ్రామ ప్రజలకు, యువకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అలాగే కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా నన్ను బలపరిచిన ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ పంచాయతీ ప్రజలకు, అధికారులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని అన్నారు.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం లక్ష్మీకాంతాపూర్ గ్రామ పంచాయతీలో నన్ను సర్పంచ్గా గెలిపించి ఆశీర్వదించినటువంటి లక్ష్మీకాంతాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాపై నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచినటువంటి కొక్కిరాల లక్ష్మీకాంతపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుంచి బలప నన్ను బలపరిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు మరియు మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సూర్యకమ్మ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే లక్ష్మీకాంతాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు పేరు పేరున కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దండేపల్లి మండల ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన గ్రామంలో ఏదైతే అభివృద్ధి పనులు ఉన్నాయో, వీధి దీపాలు కావచ్చు, లేదంటే ఇందిరమ్మ ఇళ్ళు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, త్రాగునీరు కావచ్చు, లేదంటే ఇంకా విద్య విద్యా వైద్యానికి సంబంధించి ఏదైనా కూడా అభివృద్ధి పనులు ఏదైనా కూడా ఖచ్చితంగా నేను ముందుండి చేస్తాను. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా కూడా మన గ్రామానికి ముందుండి అభివృద్ధి చేస్తాను. తప్పకుండా కూడా ఈ ఐదు సంవత్సరాలలో మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దా తీర్చిదిద్దుతానని తెలియజేస్తున్నాను.